హృదయపూర్వకమైన వందనాలు. నేను ఇప్పుడు మీకు పరిచయం చేయబోయే దైవజనుడు, దైవజనురాలు గత కొన్ని సంవత్సరాలుగా నేను ఎరుగుదును. మరి వారి యొక్క వివాహం జరిగి ఇంచుమించుగా 32 సంవత్సరాలు కావస్తుంది. ఈ యొక్క 32 సంవత్సరాలు వివాహ వయసు, వివాహమైన దినాల నుండి ఈనాటి వరకు కూడా మంచి మనస్సాక్షి కలిగి చక్కని సేవా పరిచయం జరిగిస్తూ మరి నెల్లూరు మరి బుచ్చి అనేటువంటి ప్రాంతంలో వారు ఎలీము ప్రార్థనా మందిరము యొక్క సంస్థ వ్యవస్థాపకులుగా వారు ఉన్నారు. మరి వారి గురించి నేను ఒక మంచి సాక్ష్యాన్ని మీకు ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాను. మంచి మనస్సాక్షి కలిగిన దైవజనులు.
మొట్టమొదటిసారిగా అక్కడికి వెళ్ళినప్పుడు సేవకుల యొక్క ప్రవర్తన విధానం నేను చాలా జాగ్రత్తగా గమనించాను. నేను ఎంతోమంది దగ్గరికి వెళ్ళాను, మంచి మంచి సేవకులను చూశాను, మంచి మంచి ఆత్మీయులను చూశాను, మంచి మంచి ప్రార్థనా పరులను చూశాను. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ సేవకుని యొక్క కష్టం, కన్నీరు, ప్రార్థన, ఆత్మీయత నా కళ్ళకు కట్టినట్టుగా కనపడింది. నేను ఆ సేవకులు ప్రారంభం నుంచి చేసిన పరిచర్య మొత్తం నేను గమనించాను. చాలా పర్యాయములు అక్కడ వాక్యం చెప్పడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడల్లా ఆ దైవిక ప్రత్యక్షత నేను అక్కడ చూశాను. మరి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఎలీము ప్రార్థనా మందిరం పాస్టర్ డానియల్ గారు, మరి మేరమ్మ గారు, వారి ద్వారా జరుగుతున్నటువంటి ఆ పరిచర్య దేవుడు ఎంతగానో ఆశీర్వదించారు. చక్కని విశ్వాసులు, అడగాలే కానీ కనుగుడ్లు కూడా పీకి ఇవ్వగలిగినటువంటి, పెరికి ఇవ్వగలిగినటువంటి విశ్వాసులు, మరి విశ్వాసుల కోసం ప్రాణం పెట్టేటువంటి సేవకుడు. అంత మంచి సేవకుని, అంత మంచి విశ్వాసుని ప్రభు అక్కడ అనుగ్రహించటం, అక్కడికి నేను వాక్య పరిచర్య చేయటం నేను చాలా ధన్యతగా భావిస్తున్నాను. ఎన్నో కన్నీళ్ళ మధ్య నుంచి ఆ దైవజనుడు సాక్ష్యం చెప్పినప్పుడు నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చాయి. ఎన్నో పరిస్థితులు, ఎన్నో పర్యాయములు, ఎన్నో ఆకలి దప్పులు, ఎన్నో ఆటుపోటు సమస్యలు, ఎన్నో పరిస్థితుల నుంచి ఆ సేవకుడు ఆ సేవను తీసుకుంటూ వస్తున్నాడు. ఇది చాలా చాలామందికి మాదిరికరంగా ఉంటుందని భావిస్తూ ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను. ఎందుకంటే సేవకు వచ్చినప్పుడు కొన్ని సమస్యలను బట్టి వెనక్కి తిరుగుతారు అందరూ. సేవకు వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలియక సంఘాలు పడిపోతాయి. సేవకు వచ్చినప్పుడు ఎలా సంఘాలను దైవికమైన క్రమాలు నడిపించాలో తెలియక చాలామంది పడిపోతూ ఉంటారు. కాబట్టి ఒంటరి సేవ, ఎవరి మీద ఆధారపడని సేవ, దేవుని మీదనే ఆధారపడిన సేవ, దేవుని ఎడల భయభక్తులు కలిగిన సేవ నేను గమనించాను. కనుక మరి ఆ సేవకుడు ప్రారంభ మందిరాల కానుంచి మరి అనేక విషయాలు నేను గమనించి మరి ఇంత మంచి చక్కని మందిరం దేవుడు అనుగ్రహించిన గనక ఎవరైనా ఆ ప్రాంత పరిధిలో ఉంటే మంచి సావాసం, అక్కడికి వెళ్ళండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడన్న సంగతి వాస్తవం. ఆ సేవకుని యొక్క కష్టం, కన్నీరు, ప్రార్థన, ఆత్మీయత, సావాసం, యథార్థత, నమ్మకత్వం నేను కళ్ళారా చూశాను. దేవుడు అంటే చాలా భయభక్తులతో ఆ సేవకుడు పరిచర్య చేయటం నేను గమనించాను. కాబట్టి ఆ చోటకి నన్ను పిలవటం, మాటి మాటికి పిలవటం, ప్రతి పరిచర్యలో మరి 2-3 రోజులు అక్కడ ఉండి వాక్య పరిచర్య చేయటం, ఉదయం సెక్షన్, సాయంత్రం సెక్షన్ వాక్య పరిచర్య చేయటం, మరి అల్పునుడైన నన్ను ప్రభు ఆ పరిచర్యలో వాడుకోవటం నేను చాలా సంతోషిస్తున్నాను. మరి వారి కొరకు ప్రార్థించాలని కోరుకుంటున్నాను. మరి వారి ఆ దగ్గర పాటలు ఉన్నట్టయితే బుచ్చిరెడ్డిపాలెంలో ఎలీము ప్రార్థన మందిరం, తప్పక ఆ మందిరానికి వెళ్ళండి, ప్రార్థన చేయండి. మరి ఉపవాస ప్రార్థనలు ప్రతి నెల జరుగుతూ ఉంటాయి. చక్కగా ఉపవాస ప్రార్థనలు పాలు పొందండి, దైవాశీర్వాదాలు పొందండి. మరి ఆ సేవకులను బట్టి మిమ్మల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తారు. కనుక ప్రతి ఒక్కరు గమనించగలరు. మరి ఆ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు కాగలరని దేవుని పేరట మీకు తెలియపరుస్తూ ఈ యొక్క సాక్ష్యాన్ని ప్రభు దీవించును గాక. ఆమేన్.